హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పానీపూరి కట్లెట్ అలాగే పానీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాము. ఎంతో సింపుల్గాను టేస్టీగా మనం బయట తిన్నప్పుడు ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాంటి ఫ్లేవర్తో మీ ముందుకు వచ్చేసిందండి పానీపూరి కట్లెట్ రెసిపీ. అలాగే ఇలా చిన్న చిన్న tips ఫాలో అవుతూ మీరు తయారు చేశారంటే ఎంతో సింపుల్గాను టేస్టీగా పానీపూరి కట్లెట్ అలాగే పానీ వాటర్ అనేవి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాము. ముందుగా ఓవర్ నైట్ నానబెట్టుకున్న పచ్చి బఠానీ అనేది ఈ విధంగా తీసుకోవాలండి. కొంతమంది బొంబాయి శనగలతో చేస్తారు, అంత టేస్ట్ అనేది రాదనమాట. అందుకని పచ్చి బఠానీతో తయారు చేశారంటే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ విధంగా ఓవర్ నైట్ సోక్ చేసిన బఠానీ తీసుకొని అందులోకి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసి చిన్న బంగాళదుంపలు ఒక 2 మీడియం సైజు ఉన్నవి చిక్కు తీసి యాడ్ చేయండి. ఇవి యాడ్ చేయడం వల్ల మనకి బఠానీ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుందండి. ఇదే మెయిన్ టిప్ అనమాట ఈ కర్రీకి. అలాగే ఇందులోకి వాటర్ అనేవి మరీ ఎక్కువగా యాడ్ చేయకండి, సమానంగా ఒక గ్లాస్ వరకు, టీ గ్లాస్ వరకు సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి బఠానీ అనేది నారిపోయి ఉంటుంది కదా, అందుకని అనమాట. ఇవి ఒక 5-6 విజిల్లు వస్తే సరిపోతుంది. ఈలోపు పానీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ పానీని కూడా చిన్న చిన్న tips ఫాలో అవుతూ చేశారంటే మనం బయట తిన్నప్పుడు ఎంత టేస్టీగా ఉంటుందో అలాంటి టేస్ట్ మిస్ అవ్వకుండా వస్తుందండి. అలాంటి చిన్న tips ఏంటో ఇప్పుడు చెప్తాను చూడండి. మీరు ఇక్కడ ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా 2 ఇంచుల అల్లాన్ని ఈ విధంగా తీసుకొని ఇందులోకి 2.5 ఇంచుల వరకు చింతపండు నానబెట్టింది యాడ్ చేయాలి. అలాగే మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి అనేవి యాడ్ చేయండి. నేను నా స్పైసెస్ తగ్గట్టు ఒక 3 చిల్లీ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే కొత్తిమీర ఒక పిరికెడు, అలాగే ఒక కొత్తిమీర పుదీనా అనేది కూడా ఒక పిరికెడు యాడ్ చేయండి. ఇవి రెండు సమానంగా ఉంటేనే పానీ టేస్టీ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఓవర్ చేయకుండా ఉంటుంది. పుదీనా ఎక్కువేస్తే పుదీనా ఓవర్ స్మెల్ వస్తుంది, కొత్తిమీర యాడ్ చేస్తే కొత్తిమీర ఎక్కువ స్మెల్ వస్తుంది. అలాగే ఇది మెత్తని పేస్ట్ పట్టండి, ఎటువంటి వాటర్ యూజ్ చేయకండి. ఇప్పుడు ఈ టిప్ ఫాలో అవుతూ చేయండి. ఇందులోకి ఒక టీ గ్లాస్ యాడ్ చేసి మీరు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి దాన్ని స్ట్రైన్ చేసుకోండి. ముందుగా ఎక్కువగా వాటర్ పోసి మీరు స్ట్రైన్ చేశారనుకోండి, ఆ ఫ్లేవర్ అనేది మిస్ అయిపోతుంది. అందుకని మీరు ఒక గ్లాస్ వాటర్ ముందు యాడ్ చేసి ఈ విధంగా స్ట్రైన్ చేసుకున్నాక దానిలోకి మీరు ఎంత కన్సిస్టెన్సీలో వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో అలాగే ఆ ఫ్లేవర్ మిస్ అవ్వకుండా యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న కన్సిస్టెన్సీ ప్రకారం ఒక లోటా అయితే సరిపోయాయి. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక ఇందులోకి మీకు రుచి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేయండి. అలాగే పానీలో యాడ్ చేసే మసాలా ఉంటుంది, అది బయట ఎక్కడైనా దొరుకుతుంది. ఇన్ కేస్ మీ దగ్గర లేనట్లయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి యాడ్ చేయండి. నేనైతే నా దగ్గర అవైలబుల్ ఉంది పానీలో మిక్స్ చేసే మసాలా, అదనేది ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసి కలుపుతున్నాను. అలాగే మెయిన్ టిప్ ఏంటంటే మనం ఈ పానీలోకి సన్నగా తరిమి పెట్టుకున్న ఆ తురుము పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవనేవి యాడ్ చేయాలి. ఇవి యాడ్ చేయడం వల్ల పుదీనా, కొత్తిమీర అలాగే ఆనియన్ టేస్ట్ కలవడం వల్ల పానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా పానీ అనేది రెడీ అయిపోయింది. ఈ చిన్న చిన్న tips ఫాలో అవుతూ చేస్తారంటే పానీ చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. అలాగే మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న బఠానీ అలాగే బంగాళదుంప పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఓవర్గా కుక్ చేసుకోకండి, మనకి తెలిసిపోతుంది కుకింగ్ ఒక 4-5 విజిల్కి పర్ఫెక్ట్ అనమాట. అలాగే ఇందులోకి సగభాగం వరకు మిక్సీ జార్లోకి, సగభాగం వరకు కుక్కర్లో ఉంచి మిక్సీ జార్లోకి రివర్స్గా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. అలాగే మిగతా సగభాగాన్ని కూడా ఏదైనా గురట గరిటె సహాయంతో కచ్చా పచ్చాగా నలుపుకోండి. అప్పుడే మనకి బఠానీ ఫ్లేవర్ అనేది మిస్ అవ్వకుండా, అంటే ముద్దపప్పులాగా టేస్ట్ ఉండకుండా మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఈ విధంగా మెత్తని పేస్ట్ పట్టుకుంటే మనకి అది టేస్ట్ అనేది తెలియదండి, అందుకనే మనకి అక్కడ ఫ్లేవర్ మిస్ అయిపోతుంది. అలాగే ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి అందులోకి ఒక్క స్పూన్ వరకు జీలకర్ర అనేది యాడ్ చేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసి ఈ విధంగా జీలకర్ర కూడా కాస్త వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేయండి. పసుపు జీలకర్ర వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీరా పొడి అనేది యాడ్ చేయండి. ఈ విధంగా జీలకర్ర పొడి కూడా యాడ్ చేసి ఒక నిమిషం పాటు అలా పచ్చివాసన పోయిన తర్వాత సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయలు అనేవి కూడా యాడ్ చేయండి. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేయండి. మీరు స్పైసెస్ ఎక్కువ తినేవారైతే పచ్చిమిర్చి యాడ్ చేయండి. ఇన్ కేస్ స్పైసెస్ మీడియంగా తినేవారైతే స్కిప్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పచ్చిమిర్చి ఆనియన్స్ అనేవి లైట్ పింక్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఈ విధంగా పచ్చిమిర్చి ఆనియన్ అనేవి ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి ఒక బిగ్ సైజ్ టమాటాని సన్నగా తరిగి పెట్టుకున్న అది కూడా యాడ్ చేసి మనం టమాటా మ్యాష్ అంటే మంచిగా కుక్ అయ్యే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా టమాటా అనేది ఈ విధంగా కుక్ అయితే సరిపోతుందండి. అలాగే ఇందులోకి మనం కచ్చా పచ్చాగా నలుపుకున్న బఠానీ అనేది యాడ్ చేసి, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బఠానీ కూడా యాడ్ చేద్దాం. వాటర్ అనేది ఒక్కసారిగా యాడ్ చేయకండి, కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఈ థిక్నెస్ని అది అబ్జర్వ్ చేస్తూ వాటర్ యాడ్ చేయండి. ఒక్కసారి వాటర్ యాడ్ చేయడం వల్ల కర్రీ నీళ్ళ నీళ్ళు అయిపోయి టేస్ట్ బాగోదు. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇందులోకి మీ రుచికి సరిపడా సాల్ట్ అవన్నీ యాడ్ చేసుకుందాము. అలాగే ఇంకొక మెయిన్ టిప్ ఏంటంటే, ఇందులోకి సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ యాడ్ చేయడం వల్ల మనకి బయట తిన్న ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే రుచికి సరిపడా సాల్టు, రుచికి సరిపడా కారం అనేది యాడ్ చేయండి. నేను ఆల్రెడీ చిల్లీ అనేది ఎక్కువగా యాడ్ చేశాను, కారం చూసి యాడ్ చేసుకోండి. అలాగే ధనియాల పొడి కాస్తంత యాడ్ చేసి ఇదంతా బాగా కలుపుకొని కాస్తంత గ్రేవీ లైట్గా థిక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా మనకి బఠానీ కట్లెట్ are panipuri cutlet అనేది ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇందులోకి పైగా కొత్తిమీర యాడ్ చేసి గార్నిష్ చేసుకోవడమే. ఎంతో సింపుల్గా పానీపూరి అనేది.
ఈ విధంగా పానీపూరి కట్లెట్ అనేది రెడీ అయిపోయింది. అలాగే పానీ కూడా రెడీ అయిపోయాయి. నేను రెడీమేడ్ పానీపూరి అనేది తీసుకున్నాను అనమాట. ఎంతో సింపుల్గా పానీపూరి కట్లెట్ రెడీ అయిపోయిందండి. Thanks for watching. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ విజిట్ చేసి మరెన్నో వీడియోల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. Thanks for watching అండి.